హలో అందరికీ, ఇది వచ్చేసి ఒక్క ప్రోడక్టే కానీ ఎన్ని రకాలుగా వాడచ్చో తెలుసా? ఇంట్లోకి ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో తెలుసా? చాలా ముఖ్యంగా ఉండాల్సినది ప్రతి ఇంట్లో. దీన్ని వచ్చేసి foodwrap అంటారు, లేకపోతే సీలింగ్ ఫిల్మ్ అంటారు, లేకపోతే ప్లాస్టిక్ కవర్ లాగా ఉంటుందండి. ఇది మొత్తానికి మీషోలో అయితే అవైలబుల్ ఉంటుంది. చాలా రకాలుగా ఉపయోగపడుతుంది ఇది మనకి. చాలా తక్కువ ప్రైస్కి కూడా వస్తుంది. ఫుల్ వీడియో స్కిప్ చేయకోకుండా చూడండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఏదో ఒక టైంలో ఏదో ఒక ఐడియా అన్ని రకాలుగా ఎలా ఉపయోగించవచ్చు అనేది ఈ ఫుల్ వీడియోలో అయితే చెప్పాను. 300 మీటర్స్ వచ్చేసి 170 రూపీస్ పడింది. దీంట్లో పెద్ద సైజు ఉంటుంది, లాంగ్ పొడవు కావాలన్నా వెడల్పు కావాలన్నా ఎలా కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి. హెల్త్ పరంగా, క్లీనింగ్ పరంగా, అలాగే బ్యూటీ పరంగా అన్ని రకాలుగా దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఫస్ట్ వన్ వచ్చేసి మన ఇంట్లో ఏదైనా ఓవెన్ కానీ లేకపోతే ఏదున్నా కూడా ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదా ఎలక్ట్రానిక్వి, అలాంటి వాటిపైన మనము పేపర్ అలా వేసుకుంటూ ఉంటాం దుమ్ము పట్టుకోకుండా. అలా కాకోకుండా దీన్ని ఒకసారి ట్రై చేయండి. దీన్ని వేయడం వల్ల మనకి ఇందులో ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది అనమాట, అసలు కనపడదు మనకి, కలిసిపోతుంది అనమాట. దీనిపైన ఏమైనా దుమ్ము పడ్డా కూడా దీనిపైన ఉంటుంది తప్ప మనకి దానికి వస్తువు కవ్వదనమాట. చాలా నీట్గా ఉంటుంది. మనం దీన్ని వేసేటప్పుడు నీట్గా క్లీన్ చేసేసుకొని తడి ఏమీ లేకోకుండా బాగా వేసుకున్నామంటే అస్సలు ఊడి రాదండి. దీన్ని ఒక్కసారి ఫిక్స్ చేసామంటే మళ్ళీ మనం తీసే వరకు ఊడి రాదు. తర్వాత వచ్చేసి ఏమైనా దుమ్ము ఉన్నా కూడా దీనిపైన మొత్తం ఉంటుంది. తీసేటప్పుడు దీన్ని తీసి ఒక వారానికి అలా తీసి పడేసేయచ్చు. దీన్ని ఏ వస్తువుకైనా వేసేటప్పుడు ఈ విధంగా మొత్తం సెట్ చేసుకుని వేసుకుంటూ మనం హ్యాండ్తో ఇట్లా అనుకుంటూ వచ్చామనుకోండి, ఆ వస్తువుకి అంటుకొని పోతుంది అనమాట. ఇంకా అసలు ఊడి రాదు, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనకి ఎంత దుమ్ము పడ్డా దీనిపైనే ఉంటుంది. తర్వాత వచ్చేసి మనం ఏ పేపరు వేయాల్సిన అవసరం లేదు, నీట్గా ఉంటుంది చూడ్డానికి కూడా. ఇలా వీటిపైన అయితే ఉపయోగించుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలా ర్యాక్స్ ఉంటాయి కదా మనకి, గ్లాస్ ఐటమ్స్ కానివ్వండి, గ్లాస్ లోపల గూళ్ళు ఉంటాయి కదా, గూళ్ళల్లో పేపర్లు వేసి పెట్టుకుంటూ ఉంటాం, అలా కానివ్వండి, ఇట్లా గ్లాసులు ఉంటాయి కదా, ఈ గ్లాసులకు కూడా మనము దీన్ని అంటించేసుకున్నామంటే ఎటువంటి దుమ్ము కూడా దీనికి అంటుకోకుండా ఉంటుందండి. ఇలాంటి గ్లాస్ ఐటమ్స్కి అయితే మనము పైన కింద వచ్చేసి కొంచెం డబల్ స్టిక్కర్ ఉంటుంది కదా, దాన్ని కొంచెం పెట్టేసి అంటించేయాలన్నమాట. అప్పుడు మనకి పైన కింద సపోర్ట్గా డబల్ స్టిక్కర్ ఉంటుంది, గ్లాస్కి మొత్తానికి సపోర్ట్ పైన ఒక లేయర్ లాగా ఇది ఉంటుందన్నమాట. అప్పుడు దుమ్ము అనేది గ్లాస్కి పట్టకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి గూళ్ళ లోపల కూడా మనము పేపర్స్ వేసుకుంటూ ఉంటాం కదా, ఆ పేపర్స్ వేసుకోకుండా ఇది వేయడం వల్ల మనకి ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, ఏ పేపర్ వేయనట్టుగా నీట్గా ఉంటుంది, కనపడతా ఉంటుంది చూడడానికి, అలాగే దుమ్ము పట్టుకోకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రిడ్జ్కి పైన ఇట్లా షీట్ లాగా వస్తుంది కదా, అది పోతుంది అనమాట కొన్ని రోజులకి. పోయిందంటే గలీజ్గా అయిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మనం దీన్ని కొంచెం తడి చేసుకొని అంటించేసామంటే దీనికి అంటుకొని పోతుందండి ఈ విధంగా. కొన్ని ఫ్రిడ్జ్లకి హ్యాండిల్ లాగా వస్తుంది అనమాట. హ్యాండిల్కి కూడా మనం దీన్ని చుట్టేసుకున్నాం అనుకుంటే తీసి పెట్టేటప్పుడు అట్లా హ్యాండిల్ గలీజ్గా అవ్వకోకుండా మరకలన్నీ దీనికి అవుతాయి. ఒక 1 వీక్ అలా తీసేసుకోవచ్చు.
తర్వాత ఫ్రిడ్జ్ లోపల మనకి షీట్స్ వస్తాయన్నమాట. ఫ్రిడ్జ్ షీట్స్ అని, కవర్స్ అని, అవి వేసుకోకూడదు అనమాట. అవి వేసుకోవడం వల్ల కూలింగ్ అనేది తొందరగా అవి పీల్ చేసుకొని ఎక్కువ కరెంటు బిల్లు వస్తుంది మనకి. కాబట్టి అవి వేసుకోను అనమాట. నేను ఇలాంటివి యూస్ చేస్తూ ఉంటా. దీన్ని దీనిపైన వేయడం వల్ల ఏదైనా పడ్డా కూడా, మరకలు అలా అయినా కూడా దీనికే అవుతాయి. ఒక 1 వీక్ అలా తీసేస్తామన్నమాట. ఆ విధంగా యూస్ చేసుకోవచ్చు. మంచిగా ట్రేలు అనేటివి మనకు నీట్గా ఉంటాయి. గ్లాస్వి కానీ ప్లాస్టిక్ కానీ ఏవైనా కూడా ఫ్రిడ్జ్ లోపల షీట్స్ అయితే అస్సలు వాడకూడదండి. మనం కరెక్ట్గా దీని సైజుకి కట్ చేసుకొని దీన్ని వేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఏదైనా ఒలిగినా కూడా, ఏదైనా కర్రీస్ అట్లా టక్కుని పెడతా ఉంటాము, అట్లా పడ్డా కూడా అన్నీ దీనికి అవుతాయి అనమాట. ఏం గలీజ్ అవ్వకోకుండా నీట్గా ఉంటుంది. మనకి కూలింగ్ అనేది కూడా ఎక్కువ పీల్చుకోకుండా ఇట్లుంటుందండి. ఇవైతే బాగా యూజ్ అవుతాయి. ఫ్రిడ్జ్ లోపల కూడా డస్ట్ పడుకోకుండా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, మనకి ఏం కనపడదు అసలు వేసినట్లు కూడా. తర్వాత వచ్చేసి కర్బూజకాయలు కానీ దోసకాయలు కానీ తెచ్చుకున్నామంటే కొంచెం పెద్ద పెద్దగా తెచ్చుకుంటాం, మొత్తం తినలేము కదా, కొంచెం ఇలా మిగిలిచ్చేస్తూ ఉంటాం అనమాట. ఇట్లా మిగిలిచ్చిన దాన్ని కూడా అలాగే ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఆ కూలింగ్ అనేది డైరెక్ట్గా ఫ్రూట్కి పడడం వల్ల హెల్త్కి అస్సలు మంచిది కాదు. కాబట్టి మనం ఇలా మొత్తం కవర్ చేసేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రెష్గా ఉంటుంది. దీన్ని ఓపెన్ చేసి తినేటప్పుడు మళ్ళీ వచ్చేసి ఇలా తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు రాకోకుండా చాలా న్యాచురల్గా ఉంటుంది. మనకి ఫ్రూట్ తినేటప్పుడు కూడా ఎట్లా తెచ్చుకున్నామో కొనుక్కున్నప్పుడు ఎట్లా ఫ్రెష్గా ఉండిందో అలాగే ఉంటుంది ఇలా పెట్టుకోవడం వల్ల. ఇలా ఫ్రూట్స్ మాత్రమే కాదు, మనం ఏవైనా కూడా అండి మనం బయట పెట్టుకుంటాం. కొన్ని బనానాస్ కానీ లేకపోతే గ్రేప్స్ కానీ అలాంటివి తెచ్చుకున్నప్పుడు బయట పెడతా ఉంటాం కదా, అలా పెట్టుకున్నప్పుడు మనకి దోమలు అట్లా వాళ్తూ ఉంటాయి. వాలకోకుండా వాటిని కూడా కవర్ చేసుకోవచ్చు. ఇట్లా కర్రీస్ ఏవైనా మిగిలినటివి లోపల పెడతా ఉంటాం కదా, వాటికి కూడా కవర్ చేసుకొని పెట్టుకున్నామంటే కూలింగ్ అనేది డైరెక్ట్గా పడకూడదు అనమాట ఫుడ్ ఐటమ్స్ పైన. నెక్స్ట్ వన్ వచ్చేసి కాళ్ళకి పగుళ్ళు ఉంటాయన్నమాట. ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్కి చాలామందికి పగులుతూ ఉంటాయి కాళ్ళు, మంటలు వస్తూ ఉంటాయి. వాళ్ళు కొంచెం సాఫ్ట్గా అవ్వాలంటే ఇలా ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు. జస్ట్ బాడీ లోషన్ కానీ ఏదైనా కొంచెం లోషన్ లాగా ఉండేదాన్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పాదాలని ఈ విధంగా లోషన్ అంతా పూసేసుకొని తర్వాత దీంతో ఒక 2-3 సార్లు రౌండ్గా చుట్టేసేయండి కాళ్ళకంతా కూడా. ఇలా 10 నిమిషాలు ఉంచేసుకొని తర్వాత వదిలేసేయండి. ప్రతిరోజు ఇలా నైట్ చేయడం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు. సాఫ్ట్గా అయిపోతాయి లెగ్స్. ఇలా రోజు చేయడం వల్ల ఈ షీట్ అనేది అయిపోతుంది అనే డౌట్ రావచ్చు మనకి. అలా కాకోకుండా మనము ఇట్లా 3-4 సార్లు రౌండ్గా తిప్పేసుకున్నామంటే కొంచెం మందంగా వస్తుంది అనమాట. సేమ్ మనకి సిలికాన్ సాక్స్లు ఉంటాయి కదా, ఆ విధంగా రెడీ అయిపోతాయి. ఇప్పుడు దీన్ని తీసా కదా, దీన్ని మళ్ళీ పెట్టి ఇలాగే వాడుకోవచ్చు. ఇలా మనం ఎన్నిసార్లైనా వాడుకోవచ్చు అండి. ఈ విధంగా చిన్న షూస్ లాగా మనమే ప్రిపేర్ చేసేసుకుంటాం ఇంట్లోనే. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. కాళ్ళ పగుళ్ళు ఉన్న వాళ్ళు మంచి రిజల్ట్ అయితే చూస్తారు. అలాగే పాదాలు కూడా మనకి బాగా వైట్గా వస్తాయండి. కాళ్ళు బాగా నల్లగా ఉంటాయి కదా సమ్మర్లో, బాగా తెల్లగా అయిపోతాయి అన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఆఫ్టర్ డెలివరీ చాలామందికి పొట్ట కొంచెం ఎత్తుగా ఉంటుందన్నమాట. వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు కన్ఫామ్గా.
ప్రతిరోజు నైట్ పడుకునే ముందు స్టమక్ అంతా కూడా నీట్గా విక్స్ అయితే అప్లై చేసేసుకోండి. విక్స్ పైన మనం ఇప్పుడు షీట్ ఉంది కదా ప్లాస్టిక్ది, దాన్ని ఒక 2-3 సార్లు రౌండ్గా తిప్పేసేయండి. ఇలా తిప్పి టైట్గా పైన చున్నీ కానీ ఏదైనా కట్టేసేయండి. అలా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఉంచేసుకోండి. అలా ఉంచుకోవడం వల్ల మనకి బాగా ఫ్యాట్ అనేది తగ్గి స్టమక్ అనేది చాలా వరకు తగ్గుతుందండి. ఈ నెక్స్ట్ వన్ వచ్చేసి మనం గోరింటాకు పెట్టుకుంటాం కదా కాళ్ళకి. కాళ్ళకి గోరింటాకు పెట్టుకున్నప్పుడు బెడ్షీట్స్కి ఏమైనా అవుతుందేమో, నైట్ అంతా ఉంచుకోవడానికి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతాం. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. గోరింటాకు అంతా కాళ్ళకి పెట్టుకున్న తర్వాత ఈ షీట్తో రెండు సార్లు బాగా నీట్గా రౌండ్గా చుట్టేసామంటే టైట్గా ఫిక్స్ అయిపోతుంది. ఇంకా అస్సలు ఊడు రాదు మనకి. ఏ బెడ్షీట్లకు అవ్వదు, ఏ వాటికి కూడా అవ్వదు అనమాట. కాళ్ళకి నైట్ అంతా ఉంచుకున్నా కూడా మంచిగా చల్లగా ఉంటుంది అనమాట. ఇలా ఆకుని తీసుకొని వచ్చి గోరింటాకు పెట్టుకోవడం వల్ల నైట్ అంతా మనకి బాడీలో హీట్ అనేది చాలా వరకు తగ్గుతుందండి. హెల్త్కి చాలా మంచిది కూడా. అలాగే తలకి హెన్నా పెట్టుకుంటాం కదా, హెన్నా కూడా మనం అంతా పెట్టుకొని కొప్పు కట్టుకున్న తర్వాత ఈ విధంగా రౌండ్గా చుట్టేసుకున్నామంటే తలకి ఇట్లా మనం తొందరగా ఆరిపోకోకుండా హెన్నా ఎక్కువసేపు ఉండడం వల్ల బాడీలో హీట్ అనేది బాగా తగ్గిస్తుంది. అలాగే హెయిర్కి మంచిగా అప్లై అవుతుందండి. ఇలా చేయాల్సింది ఓన్లీ న్యాచురల్ హెన్నా పెట్టుకుంటారు కదా వాళ్ళకి మాత్రమే. ఆకు న్యాచురల్ హెన్నా అలాంటివి పెట్టుకుంటారు కదా వాళ్ళకి ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే చూస్తారు. ఈ క్యాప్ని నీట్గా ప్రిపేర్ చేసుకున్నామంటే మనము ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే చాలా టైమ్స్ వాడుకోవచ్చు అండి. మనం పడేయాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదు. మనం ఇలా పెట్టుకోవడం వల్ల ఎక్కువసేపు పచ్చిగా ఉండడం వల్ల హెన్నా అనేది హెయిర్కి బాగా అప్లై అవుతుంది, మంచి రిజల్ట్ అయితే వస్తుంది, మంచి కలర్ కూడా వస్తుంది. మనం మామూలుగా ప్యాక్ వేసుకుంటాం కదా ఫేస్కి, పీల్ ఆఫ్ ఉంటుంది కదా, దానిలాగా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అండి. ఏం లేదు, ఫస్ట్ టమోటాను అయితే పూస్తా ఉన్న ఫేస్కి అంతా కూడా టమోటో పూయడం వల్ల కొంచెం ట్యాన్ అయితే తగ్గుతుంది. న్యాచురల్ రెమెడీ అనమాట. మనకి రిజల్ట్ అయితే అంత టక్కున రాదు కానీ నార్మల్గా న్యాచురల్గా ఉంటుంది. టమోటా జ్యూస్లో కొంచెం పెరిగేసి మిక్స్ చేసాను అనమాట. ఇట్లా ఈ విధంగా ప్యాక్ లాగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పేపర్ని కొంచెం నోస్ దగ్గర ఐస్ దగ్గర హోల్ పెట్టేసుకొని ఇట్లా మొత్తం ఫేస్కి ఒక ప్యాక్ మాస్క్ లాగా వేసేసుకుంటా ఉన్నా. ఇలా అంతా వేసుకున్న తర్వాత దీనిపైన కూడా మొత్తం పూసేసుకోవాలి. ప్యాక్ అనేది బాగా ఆరనివ్వాలండి, మొత్తం బాగా గట్టిగా ఆరిపోతుంది అనమాట. దీన్ని మందంగా వేసుకోవాలి, అప్పుడే మనకి ఇట్లా లాగేటప్పుడు టైట్గా వస్తుంది అనమాట. పీల్ ఆఫ్ లాగా అనిపిస్తుంది, మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. ఈ విధంగా ట్రై చేయొచ్చు మనము. ఓన్లీ ఈ ప్యాక్ అనే కాదు, ఏదైనా శనగపిండిదైనా ఏదైనా కూడా ఈ విధంగా వేసుకోవాలి. మొత్తం ఆరిపోయే వరకు ఉంచేసుకొని లాగామనుకోండి టైట్గా అనిపిస్తుంది. నేను కొంచెం తొందరగా తీస్తాను అనమాట, కాబట్టి కొంచెం పచ్చిగానే అనిపించింది నాకు. కానీ రిజల్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే దీన్ని మాస్క్ లాగా వేయడం వల్ల మనకి బాగా అబ్జర్వ్ అవుతుంది, బాగా స్కిన్లోకి బాగా స్కిన్కి పడడం వల్ల మంచి గ్లో వస్తుంది అనమాట. జస్ట్ ప్యాక్ తీసేసి నీట్గా వాటర్తో వాష్ చేసుకున్న మంచి స్కిన్ అయితే మంచి గ్లోగా కనిపిస్తుంది. ఇది ఇట్లా వేసుకుంటూ ఉండడం వల్ల మంచి రిజల్ట్ అయితే చూస్తారండి. ఎక్కువగా పిల్లలు టీవీ చూస్తూ ఉంటారు సమ్మర్లో, కానీ మామూలుగా కొంతమంది ఎక్కువ అలవాటు ఉంటుంది. అలాంటప్పుడు మనము టీవీకి కూడా దీన్ని ఒక లేయర్ లాగా రౌండ్గా వేసేసామనుకోండి, మనకి దానివల్ల ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉండకోకుండా చాలా వరకు తగ్గుతుంది. అలాగే చూడ్డానికి కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది కాబట్టి అంతగా పిల్లలు టీవీ చూడ్డానికి కూడా ఇష్టపడుకోకుండా మానేస్తారనమాట మెల్లిమెల్లిగా. ఈ టీవీ, మొబైల్స్ వాటన్నిటిని మానిపించడానికి పిల్లలకైతే ఇది ఒక మంచి ట్రిక్ లాగా బాగా యూజ్ అవుతుందండి. ఫోన్కి అయితే నాకు బాగా యూజ్ అయింది, ఎలాగో చూపిస్తాను నేను.
కళ్ళకైతే అస్సలు మంచిది కాదండి టీవీ కానీ ఫోన్ కానీ ఎక్కువసేపు చూడడం. ఫోన్ అయితే చాలా ఎఫెక్ట్, చాలా తొందరగా ఉంటుంది దాని నుంచి ఎఫెక్ట్. ఎందుకంటే నేను చాలామంది నా కస్టమర్స్నే చూస్తూ ఉంటా. నేను చాలామంది చెప్పారనమాట, ఇట్లా మెంటల్గా డిస్టర్బ్ అయిన వాళ్ళు పిల్లలు వాళ్ళు చెప్తా ఉంటారనమాట, కొంచెం బాధపడతా మేము అనవసరంగా ఇచ్చాం ఫోను, మాకు తెలియదు ఫస్ట్లో ఇలా అయ్యేంత వరకు అలా. అవన్నీ విన్నప్పుడు నాకు బాధ వేస్తూ ఉంటుంది. టీవీకి అయితే ఒక లేయర్ లాగా అలా వేసేసేయండి. ఫోన్కి అయితే ఈ విధంగా ఒక లేయర్ లాగా చుట్టేసేయండి. ఇలా చుట్టడం వల్ల ఇది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి కనపడదు వాళ్ళకు, ఇది ఒకటి ఉంది వేశారు సపరేట్గా అని దీనికే వచ్చింది అనుకుంటారు. ఇలా చూడడం వల్ల డిస్టర్బెన్స్గా ఉంటుంది వాళ్ళకు, అప్పుడు చూడడం కూడా మానేస్తారు మెల్లిగా. మా బాబుకైతే పెద్దగా ఇవ్వను, కానీ ఇచ్చినప్పుడు మాత్రం ఇలా వేసి ఇస్తా అనమాట. అప్పుడు వాడికి అసలు అర్థం కాదు ఇదేంది ఇలా ఉంది అనేసి చూడడమే మానేశాడు. అలాగే దేవుడి రూమ్లో ఇలా పెట్టుకుంటాం కదా మనము, దీనిపైన కూడా ఒక షీట్ లాగా ఒక లేయర్ లాగా వేసుకున్నామంటే మనం వీక్లీ వన్స్ దాన్ని తీసేయచ్చు. సారికి తుడిచే పని లేకోకుండా నీట్గా ఉంటుందండి. మనకి ఎటువంటి రోత అవ్వకోకుండా, ఈ ప్లాస్టిక్కి జిడ్డులాగా అవ్వకోకుండా నీట్గా ఉంటుందన్నమాట. నేనంటే షీట్ వేసుకున్నా, అందరూ షీట్ వేసుకోరు కదా, కొంతమంది టైల్స్ వేసుకుంటారు, ఎవరి ఇష్టం వాళ్ళది. టైల్స్ పైన అయినా కూడా దాన్ని వేసుకున్నామంటే కూడా మనకి గలీజ్ అవ్వకోకుండా నీట్గా ఉంటుంది. అలాగే ఇలాంటి ఫొటోస్ ఉంటాయి పెద్దవాళ్ళ ఇంట్లో, వాటికి కూడా ఒక లేయర్ లాగా చుట్టామంటే దుమ్ము అనేది పడుకోకుండా ఉంటుందండి. కాకుంటే వీటికి ఎప్పుడన్నా ఎక్కడికైనా వెళ్ళిపోతూ ఉంటారు కదా ఇంట్లో నుంచి వేరే దూరంగా వేరే చోటికి, అప్పుడు మనం ఫొటోస్ని ఇలా స్టోర్ చేసుకున్నామంటే నీట్గా ఉంటాయి, గలీజ్ అవ్వకోకుండా. తర్వాత షూస్ కూడా మనము స్టాండ్లో పెట్టినప్పుడు గలీజ్ అవుతూ ఉంటాయి కదా, అలా కాకోకుండా నీట్గా ఇలా చుట్టి పెట్టుకున్నామంటే మనకి డస్ట్ అనేది పడుకోకుండా వెళ్ళేటప్పుడు టక్కున వాడుకోవచ్చు అనమాట. జస్ట్ ఒక లేయర్ లాగా చుట్టుకున్నా చాలు. మనం అప్పుడప్పుడు వాడేవి ఉంటాయి కదా, వాటికి ఇలా రౌండ్గా చుట్టేసి పెట్టుకున్నామంటే గలీజ్ అవ్వకోకుండా నీట్గా ఉంటాయి. అలాగే మనకి ఇంట్లో మామూలుగా గిన్నెలు ఉంటాయి కదా, వాడుకునేటి కాకుండా వాడుకుంటే ఇలా పైన పెట్టేసి ఉంటాము. ఇట్లా పైన పెట్టిన వాటికి కవర్స్లో పెట్టి పెడతాము. నేనంటే ఇప్పుడు శారీ వేసానని దుమ్ము పట్టవనేసి ఇలా వదిలేసాను. ఇంతకుముందు అయితే కవర్లలో పెట్టేసేదాన్ని అనమాట. ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదా, వాటిల్లో పెట్టేదాన్ని పెద్ద పెద్దవి తెచ్చి. ఇలాంటి ప్లాస్టిక్ షీట్ ఒకటి ఉందంటే దాంతో రౌండ్గా చుట్టేసామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు అనమాట. జస్ట్ ఒక్క లేయర్ చుట్టినా చాలండి, నీట్గా ఉంటాయి దుమ్ము పట్టుకోకుండా. మనం ఎప్పుడు దించి వాడుకోవాలన్నా జస్ట్ దాన్ని తీస్తే చాలు, తోమాల్సిన పనే లేదు. ఇంత పెద్ద పెద్ద తోమాలంటే చాలా బరువుగా ఉంటుంది. అలాగే మనకు ఇంట్లో బీరువాలు ఉంటాయి, బీరువాల పైన కూడా ఒక షీట్ లాగా వేసుకున్నామంటే దుమ్ము పట్టుకోకుండా ఉంటాయండి. అలాగే బట్టలు పెట్టుకుంటా ఉంటాం ర్యాక్లలో, అలాంటి అరలల్లో కూడా మనము వేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది. అలాగే ఇట్లాంటి టీపాయిలు కానీ టేబుల్స్ కానీ వేటిపైన వేసుకున్నా కూడా, డైనింగ్ టేబుల్ పైన అలా వేసుకున్నా కూడా మనకి ఏదైనా వాటర్ అలా పడ్డా కూడా లోపలికి పోకోకుండా నీట్గా ఉంటుందండి.
ఈ ఒక్క వస్తువుని ఇన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.